Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేడే సందర్భంగా మండలంలోని వివిధ గ్రామాల్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అన్ని గ్రామాల్లో సిఐటి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మండల కేంద్రానికి చేరుకున్న సిఐటి నాయకులు మండల కేంద్రంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు.
ఏకం కండి ప్రపంచ కార్మికులారా, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ సిఐటియు. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి ప్రపంచ.
మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం అనేది జరిగింది సిఐటి ఆధ్వర్యంలో మేడే సందర్భంగా. ఈరోజు ఇక్కడ ర్యాలీ చేయడానికి కారణం ఏంటంటే, గతంలో జరిగిన ఉద్యమాలు, పోరాటాలు పద్దెనిమిది గంటల పనిదినానికి దృష్టిలో పెట్టుకుని అప్పట్లో చేసిన ఉద్యమాల వల్ల కొంతమంది ప్రాణాలు త్యాగం చేసిన ఎనిమిది గంటల పనిదినం సాధించుకున్న రోజు కాబట్టి ఈ రోజు వెల్దుర్తి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం అనేది జరిగింది. బండపోసన్పల్లిలో స్టార్ట్ అయిన ఈ ర్యాలీ చెట్టిపల్లి గ్రామంలో రామేపల్లి, అట్లాగే బండపోసన్పల్లి, ఎదులపల్లి, ఎదులపల్లి తా తాండా, ఉప్పులింగాపూర్ తాండా, ఉప్పులింగాపూర్ వెల్దుర్తి చేరుకొని ఇక్కడ కూడా జెండావిష్కరణ చేసి ఈరోజు కార్మికుల హక్కులను వాళ్ళ డిమాండ్గా ఒకటే అడుగుతా ఉన్నారు. కార్మికులకు అనుకూలంగా ఉండాలి తప్ప చట్టాలు వాళ్ళకు అనుకూలంగా మాత్రం రాజకీయ నాయకులకు అనుకూలంగా మార్చుకుంటే ఊరుకునేది లేదు అనేది ఈ ప్రత్యేకించి డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ మీడియా సందర్భంగా ప్రత్యేకించి మళ్ళీ కంపెనీలలో పద్దెనిమిది గంటల పనిదినం కనుక కొనసాగిస్తే మేము భారీ ఎత్తున ఉద్యమం చేయడం కూడా సిద్ధంగా ఉంటాం అనేది ఈ సందర్భంగా వాళ్ళు.